వృశ్చిక రాశివారి ఈరోజు జాతకం. వ్యక్తిగత జీవితం. ఈరోజు కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు పెరుగుతాయి. దూరంగా ఉన్న వ్యక్తుల నుండి మంచి సమాచారం అందుతుంది. పెద్దలు చేసిన సూచనలను పాటిస్తే లాభం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి. కొత్త ఆర్థిక అవకాశాలు వస్తాయి. పెట్టుబడులపై మంచి లాభాలు అందుకునే అవకాశం ఉంది. అనవసర ఖర్చులు తగ్గించండి. ఉద్యోగం అండ్ వ్యాపారం. ఉద్యోగస్తులకు ప్రమోషన్, జీత పెరుగుదల అవకాశాలు ఉన్నాయి. అధికారులతో సంబంధాలు మెరుగవుతాయి. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు పొందవచ్చు. ప్రేమ, దాంపత్యం. ప్రేమ సంబంధాల్లో అప్రయత్నంగా వచ్చిన అపార్థాలు తొలగుతాయి. భార్యాభర్తల మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతాయి. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యం. ఎక్కువ పనిలో ఒత్తిడి రావచ్చు. విశ్రాంతికి ప్రాధాన్యమివ్వండి. ధ్యానం, యోగా ఉపయోగకరం. ఇది వృశ్చిక రాశివారి ఈ వార జాతకం. ఈ వార జాతకం విభాగం ఫలితాలు. ఉద్యోగం మంచి అవకాశాలు. ఆర్థికం లాభదాయకం. ప్రేమ అనుకూలం. ఆరోగ్యం జాగ్రత్త అవసరం. విద్యార్థులు శ్రద్ధ పెరుగుతుంది. స్టార్ వృశ్చిక రాశివారి లక్షణాలు. శక్తులు: ధైర్యం, ఆత్మవిశ్వాసం, రహస్యంగా పనిచేసేవారు, నిర్ణయశక్తి బలంగా ఉంటుంది, లక్ష్యాన్ని చేరుకునే పట్టుదల. దుర్బలతలు: కోపం, అసహనం, అనుమానం ఎక్కువ, భావాలను బయటకు చెప్పకుండా ఉండటం. డైమండ్ వృశ్చిక రాశివారికి శుభసూచనలు. ఉదయం సూర్యోదయ సమయానికి ధ్యానం చెయ్యాలి. మంగళవారం హనుమాన్ మందిరానికి వెళ్లడం మంచిది. ఎరుపు రంగు రుమాలు లేదా దారం తీసుకువెళ్లడం శుభం. భజన్ శుభమంత్రం ఓం నమో భగవతే నారసింహాయ నమః జపించటం వలన శాంతి అండ్ విజయం లభిస్తాయి. పిన్ వృశ్చిక రాశివారి శుభ సంఖ్యలు 3, 9, 18, 27.
పరిచయం. వృశ్చిక రాశి జాతకాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి ముందుగా ఈ రాశి స్వభావం, గ్రహాధిపత్యం, జాతక నిర్మాణం, జీవన ప్రభావం, వ్యక్తిత్వ లక్షణాలు, వాటిని ప్రభావితం చేసే గ్రహగోచారాలు, దినసరి, వారసరి, మాసికం, వార్షిక ఫలితాలు వంటి అంశాలను పరిశీలించడం అత్యవసరం. వృశ్చిక రాశి భారతీయ జ్యోతిష్యంలో అత్యంత రహస్యమయమైన, శక్తివంతమైన రాశి. ఈ రాశివారు జీవితం మొత్తాన్ని తాము నిర్ణయించిన లక్ష్యాల వైపు అత్యంత కృషితో నడిపిస్తారు. వీరి స్వభావంలో నిర్ధారణ, పట్టుదల, ఆత్మవిశ్వాసం, ప్రగాఢ భావోద్వేగం ఉంటాయి. భారతీయ వివరాలు. అంశం వివరాలు. రాశి పేరు వృశ్చికం, స్కార్పియో. రాశి అధిపతి మంగళుడు, మార్స్. తత్వం జలతత్వం, వాటర్ సైన్. రాశి ప్రతీక చెదుపురుగు, స్కార్పియన్. శుభరత్నాలు ముత్యం, కోరల్, గోమేదిక. శుభవారాలు సోమవారం, మంగళవారం. శుభరంగులు ఎరుపు, నీలం, పసుపు. శుభ సంఖ్యలు 3, 9, 18, 27. శుభ దిశ దక్షిణం.
కమ్ వృశ్చికరాశి వారి స్వభావ లక్షణాలు, డీటెయిల్డ్ పర్సనాలిటీ అనాలిసిస్. ప్రధాన శక్తులు: అసమానమైన మానసిక బలము, ఎలాంటి సమస్యను ధైర్యంగా ఎదుర్కొనే శక్తి, రహస్యంగా ఆలోచించే స్వభావం, ఆలోచనలను బయటపెట్టరు, లోపలే సాధిస్తారు. తీవ్రమైన దృష్టి, ఎక్కడ దృష్టి పెట్టినా వండర్ రిజల్ట్స్. లక్ష్య సాధనలో పట్టుదల, ఇతరులు వదిలేసినా వీరు వదలరు. ఆత్మవిశ్వాసం అత్యధికం, స్నేహితులకు జీవితాంతం అండగా ఉండటం, ఉద్యోగ వ్యాపార జీవితంలో విజయం సాధించే శక్తి. డాభా బలహీనతలు: కోపం ఎక్కువ, అనుమాన స్వభావం, ఎవరు నమ్మితే పూర్తిగా నమ్మటం, కాని ద్రోహం జరిగితే జీవితాంతం క్షమించరాదు. భావాలు బయట పెట్టకపోవడం వల్ల బాధ దాచుకోవటం, హఠాత్తుగా నిర్ణయాలు. కమ్ వృశ్చికరాశి మరియు గ్రహ ప్రభావం. వృశ్చికరాశి అధిపతి మంగళుడు కాబట్టి వీరికి యోధుడి ధైర్యం, పోరాట పటిమ, గెలుపు స్ఫూర్తి పుట్టుకతోనే ఉండే లక్షణం. మంగళుడు బలంగా ఉన్నప్పుడు వారు శక్తివంతమైన వ్యక్తిత్వం, ఉన్నత స్థాయిలో ఉద్యోగం, వ్యాపారంలో అనూహ్య వృద్ధి. అలాగే చంద్రుడు ఈ రాశిలో ప్రాధాన్యత కలిగి ఉంటాడు. చంద్రుడు బలహీనపడితే భావోద్వేగ భారం, అసహనం, ఆలోచనల్లో తీవ్రత. అందుకే వృశ్చికరాశి వాళ్లు తమ మనసును కంట్రోల్ చేస్తే ప్రపంచాన్ని గెలవగలరు. పేపర్స్ జీవితంలో వివిధ రంగాలలో ఫలితాలు. ఆర్టీ ఉద్యోగం, కెరియర్. వృశ్చికరాశివారు శ్రమతో, తెలివితో, పట్టుదలతో ఎదుగుతారు. చిన్నగా మొదలుపెట్టి పెద్ద లక్ష్యాలను చేరుకుంటారు. నాయకత్వ సామర్థ్యం బలంగా ఉంటుంది. వీరు క్రింది రంగాల్లో అద్భుతంగా రాణిస్తారు: ప్రభుత్వ, రక్షణ, పోలీసులు, army, scientific research, medicine, surgery, personal counselling, investigation, intelligence, crime branch, business management, real estate, IT, technology, software architecture, law, న్యాయము, జడ్జ్. వీరిని ఏ పని పెట్టినా ఎంతో పర్ఫెక్ట్గా చేస్తారు. కమ్ ఆర్థిక పరిస్థితి. వృశ్చికరాశి వారు సంపాదించడంలో సాధారణ వ్యక్తుల కంటే వేగంగా ఎదుగుతారు. కానీ పెరిగిన ఆదాయంతో పాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. ఆస్తి కొనుగోలు, భూమి, ఇల్లు, ప్లాట్లు వీరికి శుభం. పెట్టుబడుల్లో లాభం ఎక్కువ. సూచన: తొందరపాటు పెట్టుబడులు చేయవద్దు. కమ్ ప్రేమ, దాంపత్యం. వృశ్చిక రాశి ప్రేమ అంటే జీవితం. వీరు ప్రేమిస్తే హృదయపూర్వకంగా ప్రేమిస్తారు. కాని అనుమాన స్వభావం, అధిక బంధం వల్ల సమస్యలు వస్తాయి. ఒప్పందం వచ్చిన తరువాత మంచి విలువ ఇస్తారు. బలమైన సంబంధాలు, ఎక్కువ రొమాంటిక్ స్వభావం, ద్రోహాన్ని అస్సలు సహించరు. జీవిత సఖుడు వీరికి శక్తినిస్తాడు. కమ్ కుటుంబం. కుటుంబాన్ని ఎంతో ప్రేమించే స్వభావం, తల్లిదండ్రులకు పెద్ద ప్రాధాన్యత, కుటుంబం కోసం చాలా త్యాగాలు చేస్తారు. కమ్ ఆరోగ్యం. ఎక్కువ ఆలోచన వల్ల నిద్ర సమస్య, కడుపు, రక్తపోటు, నరాల బలహీనత ఉండవచ్చు. యోగా, ధ్యానం అత్యంత అవసరం. కమ్ శుభ సూచనలు. సూచన, ప్రయోజనం. ప్రతి మంగళవారం హనుమాన్ దర్శనం అడ్డంకులు తొలగిస్తాయి. మంగళవారం ఉపవాసం మంగళబలం పెరుగుతుంది.
ఎరుపు దారాన్ని కుడి చేయికి కట్టుకోవటం రక్షణ. రుద్రాక్ష ధరించటం శాంతి, విజయం. గరుడ పురాణం, హనుమాన్ చాలీసా చదవడం మానసిక సమతుల్యత. కం. వృశ్చిక రాశివారికి శుభమంత్రాలు. 1. ఓం నమో భగవతే నారసింహాయ నమః. 2. ఓం క్రీం నమః. 3. ఓం మంగళాయ నమః. కం. సమగ్ర ముగింపు. వృశ్చిక రాశివారికి విశ్వమిచ్చిన అత్యంత గొప్ప వరం పట్టుదల ప్లస్ భావోద్వేగ శక్తి. వీరు ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు గెలవకపోతే వదిలిపెట్టరు. జాబిల్లి రాత్రి కూడా వీరి ధైర్యం చీకట్లను చేరిస్తుంది. వీరికి శ్రమ, నమ్మకం, ఆత్మవిశ్వాసం, రహస్యమైన ఆలోచనలు విజయానికి ప్రధాన కారణాలు.
కెరియర్, ఉద్యోగ, వ్యాపార ఫలితాలు పూర్తి విశ్లేషణ. వృశ్చిక రాశివారు తమ కెరీర్ను అత్యంత ప్రధానంగా తీసుకునేవారు. జీవితంలో సాధారణ స్థితితో సంతృప్తి చెందరు. విజయం పొందేందుకు ఎంత కష్టం వచ్చినా కృషి చేస్తారు. వీరికి నాయకత్వ సామర్థ్యం సహజంగానే ఉంటుంది. వారి కళ్లల్లో ఒక రహస్య శక్తి, నిర్ణయాత్మక జ్ఞానం, పరిస్థితిని అంచనా వేసి ముందుగా పనులను ప్లాన్ చేసుకునే శక్తి ముందుంటాయి. వీరికి అత్యంత అనుకూలమైన ఉద్యోగ రంగాలు పోలీస్, ఆర్మీ, రక్షణ విభాగాలు, ఇంటెలిజెన్స్, సిబిఐ, రా, సిఐడి, శస్త్రచికిత్స వైద్యులు, సైకాలజిస్టులు, రసాయన శాస్త్రం, పరిశోధనలు, అణుశాస్త్రం, IT security and data science, mining, oil, real estate, న్యాయవాదులు, జడ్జిలు, రాజకీయ నాయకులు, మీడియా అండ్ డిటెక్టివ్ జర్నలిజం. వ్యాపారంలో ఫలితం. వృశ్చిక రాశివారు వ్యాపారంలో రిస్క్ తీసుకుంటారు, కానీ విజయ అవకాశాలను ఖచ్చితంగా అంచనా వేస్తారు. వీరు చేసే వ్యాపారాలు real estate, contracting, medical and health care, hotels and food industry, metals and chemical business, technology startups. వీరికి భాగస్వామ్య వ్యాపారం కంటే సొంతంగా చేసే వ్యాపారం చాలా విజయవంతమవుతుంది. వీరికి భాగస్వామ్య వ్యాపారం కంటే సొంతంగా చేసే వ్యాపారం చాలా విజయవంతమవుతుంది. ధనం, ఆర్థిక పరిస్థితి, లోతైన విశ్లేషణ. వృశ్చిక రాశివారు డబ్బు సంపాదించడంలో నిపుణులు. వీరికి జీవితంలో ఒక దశలో భారీ ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే డబ్బు వచ్చిన వెంటనే ఖర్చు కూడా ఎక్కువ. పెట్టుబడులు చాలాసార్లు పెద్ద లాభాలను తెస్తాయి. రియల్ ఎస్టేట్ అండ్ పాత్రికేయ పెట్టుబడుల్లో అదృష్టం బలంగా ఉంటుంది. వీరికి డబ్బు వచ్చిన వెంటనే పెట్టుబడి పెట్టడం మంచి ఫలితాలు ఇస్తుంది. అయితే అప్పుల విషయంలో జాగ్రత్త అవసరం. ప్రేమ, దాంపత్య జీవితం. వృశ్చిక రాశివారి భావోద్వేగ శక్తి ప్రేమ సంబంధాలలో చాలా లోతు కలిగిస్తుంది. వీరికి ప్రేమ అంటే పవిత్ర బంధం. వారిని ప్రేమించేవారు నిజాయితీగా ఉంటే జీవితాంతం గౌరవం అండ్ ప్రేమతో సంరక్షిస్తారు. ప్రేమ సంబంధాలలో మంచి లక్షణాలు: నమ్మకాన్ని అత్యంత ప్రాధాన్యంగా చూసేవారు, రొమాంటిక్ స్వభావం, ప్రేమలో పూర్తిగా లీనమయ్యే స్వభావం, భాగస్వామికి రక్షణ, బలం, సపోర్ట్ అందించడం. సమస్యలు చేసే బలహీనతలు: అధిక అనుమానం, భావాలను బయటపెట్టలేకపోవటం, అసూయ ఎక్కువ,
దాంపత్యం. వీరికి వివాహ జీవితం ప్రేమతో నిండినది. సహచరి వారిని అర్థం చేసుకుని ప్రోత్సహిస్తే వీరు అసామాన్య విజయాలు సాధిస్తారు. ఆరోగ్య జాతకం. వీరికి శరీర శక్తి బలంగా ఉన్నా మనసులో ఒత్తిడి ఎక్కువ. సాధారణంగా సమస్యలు నిద్రలేమి, కడుపు, రక్తపోటు, హార్మోనల్ ఇష్యూ, నరాల ఒత్తిడి. ఆరోగ్య సూచనలు. చెయ్యాల్సింది ప్రయోజనం: ధ్యానం, యోగా, భావోద్వేగ నియంత్రణ, సాయంత్రం నడక, రక్తపీడన సంతులనం, నీరు ఎక్కువ త్రాగటం, ఆరోగ్య శక్తి, ఆధ్యాత్మిక పఠనం, మానసిక నిశ్శబ్దం. చేయాల్సింది ప్రయోజనం: ధ్యానం, యోగా, భావోద్వేగ నియంత్రణ, సాయంత్రం నడక, రక్తపీడన సంతులనం, నీరు ఎక్కువ త్రాగటం, ఆరోగ్యశక్తి, ఆధ్యాత్మిక పఠనం, మానసిక నిశ్శబ్దం, దాంపత్య జీవితం. వృశ్చిక రాశి అనుకూల రాశులు కంపాటిబిలిటీ. రాశి సంబంధం: కర్కాటక అత్యంత అనుకూలం, మీనం ఉత్తమ ప్రేమ సంబంధం, కన్య బలమైన అర్థం చేసుకోవడం, మకర విజయవంతమైన వివాహం, వృషభం రొమాంటిక్ సమన్వయం. వయస్సు వారీగా జీవన మార్గం. వయస్సు ప్రత్యేక జాతక ప్రభావం. 11-16 మానసిక వికాసం, 17-28 విద్య అండ్ కెరీర్ నిర్మాణం, 29-36 ఆర్థిక శిఖరస్థాయి, 37-48 అత్యంత గౌరవం అండ్ నాయకత్వం, 49-60 స్థిరత్వం అండ్ ఆత్మశాంతి, ఆధ్యాత్మికత అండ్ జీవన లక్ష్యం. వృశ్చిక రాశి జీవితం యొక్క ముఖ్యమైన సత్యాన్ని తెలుసుకోవడమే లక్ష్యం. వీరు ఆధ్యాత్మిక శక్తిని లోతుగా పసిగడతారు. భయాన్ని అధిగమించి ఉన్నత స్థాయిలో నిలబడే శక్తి వీరిది. భాగం 2 ముగింపు. వృశ్చిక రాశివారు సాధారణ మనుషులు కాదు, విజయ సింహాసనం మీద జన్మించిన యోధులు. తమపైయున్న నమ్మకం ద్వారానే ప్రపంచాన్ని మార్చగల శక్తి ఉంది.
డిసెంబర్ 3 వృశ్చిక రాశివారికి ప్రత్యేక ఫలితాలు. డిసెంబర్ 3వ తేదీ వృశ్చిక రాశివారికి శక్తివంతమైన, ఆధ్యాత్మికమైన ప్రగతి దిశగా నడిపించే రోజు. ఈ రోజు గ్రహస్థితి ప్రకారం మంగళ ప్రభావం అత్యంత అనుకూలంగా ఉంది. చంద్రుడు అనుకూల స్థానంలో ఉండడంతో భావోద్వేగ స్థిరత్వం ఏర్పడుతుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉండి నిర్ణయాలు విజయవంతం అయ్యే రోజు. ఈ రోజు కలిగే ప్రధాన ఫలితాలు: గతంలో నిలిచిపోయిన పనులు పూర్తి కావడం, మంచి వార్తలు, విచారకర పరిస్థితుల నుంచి బయటపడటం, కీలకమైన తీర్మానాలకు అనుకూల సమయం, పని ప్రదేశంలో గౌరవం పెరగడం, కుటుంబంలో సంతోష వాతావరణం, భవిష్యత్తు కోసం పునాదులు వేసే రోజు. ఉద్యోగం, కెరీర్ విశ్లేషణ. ఈ రోజు వృశ్చిక రాశివారికి అత్యంత శుభప్రదమైన రోజు. ఉద్యోగంలో ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు లభించే అవకాశం. మీ ప్రతిభను నిరూపించగల మంచి అవకాశం వస్తుంది. కొత్త బాధ్యతలు రావచ్చు, వాటిని సమర్థంగా నిర్వహిస్తారు. గతంలో పడిన అపార్థాలు తొలగిపోతాయి. ప్రమోషన్, ఇంక్రిమెంట్ విషయాలలో ఆశించిన సమాచారం రావచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఖచ్చిత సలహా రో
సమావేశాలు, ఇంటర్వ్యూ, ప్రెజెంటేషన్, ప్రాజెక్ట్ సబ్మిషన్కు ఇది అత్యంత శుభమయం. ధైర్యంగా మాట్లాడండి. ఈ రోజు మీ ఆత్మవిశ్వాసమే విజయానికి ఆయుధం. వ్యాపారం, బిజినెస్. వ్యాపారం చేసే వృశ్చిక రాశివారికి కొత్త డీల్స్ విజయవంతమవుతాయి. విదేశీ లావాదేవీ, ఆన్లైన్ బిజినెస్ ద్వారా లాభాలు. పోటీదారులపై మంచి ఆధిక్యం. కొత్త క్లయింట్ల పరిచయం. భాగస్వామ్య వ్యాపారం. ఈ రోజు ఏకాభిప్రాయం సులభంగా ఏర్పడుతుంది. పెట్టుబడులకు అనుకూల సమయం. డబ్బు ద్వారా సంతోషం లభించే రోజు. అదనపు ఆర్థిక లాభం. దాచిన డబ్బు తిరిగి రావడం లేదా తొలగించలేని సమస్య పరిష్కారం. ఆస్తి కొనుగోలు కోసం మంచి సమయం. అయితే జాగ్రత్త, తీవ్ర భావోద్వేగంతో ఖర్చు చేయవద్దు. లెక్కలు స్పష్టంగా చూసుకోవాలి. ప్రేమ, దాంపత్య జీవితం. ప్రేమ జీవితం చాలా శుభం. అపార్థాలు తొలగి ప్రేమ మరింత బలపడుతుంది. భాగస్వామి నుంచి సపోర్ట్, ప్రేమ, ప్రోత్సాహం. సింగిల్స్కు కొత్త పరిచయాలు. ప్రపోజల్ పెట్టాలనుకుంటున్న వారికి ఇది మంచి రోజు. మాటలతో మనసును గెలుచుకునే రోజు. దాంపత్యంలో ఆనందకరమైన మార్పులు. ఒక చిన్న సర్ప్రైజ్, పర్యటన ప్లాన్. కుటుంబం అండ్ సంబంధాలు. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. కుటుంబంలో పండగ వాతావరణం. గృహంలో సంతృప్తి, నవ్వులు, ఆనందం పెరుగుతాయి. పాత బంధువుల నుంచి ఆనందమైన వార్త. ఎవరితోనైనా అపార్థం ఉంటే ఈ రోజు పరిష్కారం అవుతుంది. ఆరోగ్య జాతకం. శారీరక ఉత్సాహం ఎక్కువ. మానసిక శాంతి. పనుల్లో దృష్టి కేంద్రీకరణ. తేలికపాటి ఆరోగ్య జాగ్రత్తలు. నీరు ఎక్కువ త్రాగండి. స్థిరమైన నిద్ర. పునాదులు వేసే రోజు. విజయ రహస్యం. చేయాల్సిన పని, కారణం. కొత్త పనులను ప్రారంభించడం. విజయ అవకాశం చాలా ఎక్కువ. నిర్ణయాలకు ముందుగా 5 నిమిషాలు మెడిటేషన్. క్లారిటీ పెరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం. అడ్డంకులు తొలగుతాయి. మంచి మాటతో అదర్స్ను ఎంకరేజ్ చేయడం. సపోర్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. శుభఫల సూచనలు. శుభరంగు నీలం. శుభ సంఖ్య 9. శుభ దిశ దక్షిణం. శుభ సమయం ఉదయం 10:45, మధ్యాహ్నం 10:15. ఈ రోజు చెయ్యవలసిన శుభమంత్రం ఓం మంగళాయ నమః 27 సార్లు జపిస్తే అడ్డంకులు తొలగుతాయి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం మంచిది. స్టార్ థర్డ్ రోజు యొక్క సమగ్ర వైభవ ఫలితం. విభాగం ఫలితం. ఉద్యోగం పెద్ద పురోగతి. ఆర్థికం లాభం. ప్రేమ సర్దుబాటు, ఆనందం. ఆరోగ్యం శక్తి అండ్ శాంతి. కుటుంబం పండగ వాతావరణం. ప్రయాణం అనుకూలం. బెస్ట్ డే డిసెంబర్ 3వ తేదీ వృశ్చిక రాశివారికి విన్నింగ్ డే. మీ శక్తి, ప్రతిభ, ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ప్రత్యేకంగా నిలబెడతాయి. ప్రతికూలతలు సానుకూలంగా మారుతాయి. ఈ రోజు మీ చేతుల్లో గెలుపు ఉంది.
వృశ్చిక రాశివారికి ఈ రోజు మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక స్థైర్యం, అంతరాలోచనకు అనుకూలంగా ఉంటుంది. గత కొన్ని రోజులుగా మనసులో పరిష్కారమవ్వని సందేహాలు, గందరగోళాలు, నిర్ణయాలు ఆల్ ఇవే ఈరోజు స్పష్టత పొందే రోజు. మీ అంతర్యామి బలపడుతుంది. మీకు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అన్న తెలివైన విచక్షణ ఈరోజు సహజంగా లభిస్తుంది. ఈరోజు పంచభూతాలలో నీటితత్వం బలపడుట వలన భావోద్వేగాలు లోతుగా ఉంటాయి. మనసుకు నచ్చిన వాళ్ల పట్ల అపారమైన ప్రేమ, ఆప్యాయత పెరుగుతాయి. అలాగే మనసు నొప్పించే మాటలు వేగంగా ప్రభావితం చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్ తప్పించుకోవడం మంచిది. వ్యాపారం అండ్ ధనం. వ్యాపారంలో నేడు నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకుంటేనే మంచిది. త్వరపడితే నష్టం సంభవించవచ్చు. మీకు ఎదురయ్యే కొన్ని అవకాశాలు మొదట చిన్నగా అనిపించినా వాటి వెనుక పెద్ద లాభదాయకత దాగి ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల నమ్మకం పెరుగుతుంది. పాత ప్రాజెక్టులు విజయవంతమైన దశకు చేరుకుంటాయి. మీ శ్రమకు తగిన ఫలితం పొందుతారు. ధన సంబంధమైన విషయాలలో ఖర్చు జాగ్రత్తగా పెట్టుకోవాలి. అవసరం లేని ఖర్చులు, ప్రత్యేకంగా లగ్జరీ కొనుగోళ్లు తగ్గించండి. పెట్టుబడి విషయాలలో తొందరపాటు నిర్ణయం వద్దు. గ్రహాలు చెబుతున్న సూచన: సేవ్ బిఫోర్ you spend. ఆరోగ్యం పరంగా ఈ రోజు శక్తిస్థాయిలు సాధారణంగా ఉంటాయి. నీరు ఎక్కువగా తాగడం, శరీరానికి విశ్రాంతి ఇవ్వడం, మానసిక ప్రశాంతతకై మెడిటేషన్ చేయడం శ్రేయస్కరం. చర్మానికి సంబంధించిన చిన్న సమస్యలు రావచ్చు. గాలిలో మార్పులు, వాతావరణ ప్రభావం కారణంగా. ప్రేమ అండ్ కుటుంబం. దాంపత్య జీవితంలో హార్మోనీ ఉంది. ఒకరినొకరు అర్థం చేసుకునే దశ. లైఫ్ పార్ట్నర్ నుంచి సపోర్ట్ లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారు మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. కొద్దిపాటి అపార్థం అన్నెసెసరీ డిస్టెన్స్ సృష్టించవచ్చు. ఇంట్లో పెద్దల హెల్త్ విషయంలో కొద్దిగా శ్రద్ధ అవసరం. విద్య అండ్ పోటీ పరీక్షలు. విద్యార్థులకు కాన్సంట్రేషన్ పెరుగుతుంది. చదువులో దృష్టి నిలకడగా ఉంటుంది. ప్రత్యేకంగా పరిశోధన, సైన్స్ అండ్ టెక్నాలజీ రంగాల్లో ఉన్నవారికి కొత్తదారులు తెరుచుకుంటాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి today is a favourable day. శుభ సమయాలు అండ్ శుభ సూచనలు. శుభ సమయం ఉదయం 9:20 నుండి 11:45 వరకు. శుభ సంఖ్య 4. శుభరంగు నేవీ బ్లూ. పూజా సూచన: శివార్చన, అర్ధనారీశ్వర ప్రార్థన. శ్లోక సూచన: ఓం నమఃశివాయ జపం 21 సార్లు. సంక్లిష్ట పరిస్థితుల నుంచి బయటపడడానికి సూచనలు: నమ్మకం మీ బలం, మాటల నియంత్రణ మీ విజయం, ఆబ్జర్వేషనల్ పవర్ మీ ఆయుధం, దూరదృష్టి మీ లగ్ను మార్చుతుంది. సారాంశం: ఈరోజు వృశ్చిక రాశివారికి విజయాలతో పాటు నిర్ణయం తీసుకునే రోజుగా, మానసిక పరిశీలన పెరిగే దినంగా ప్రత్యేకం. మీ అంతర్గత శక్తి మీకు దారి చూపుతుంది. తొందరపాటు వద్దు. ప్రణాళిక, ఆత్మవిశ్వాసం, ఓర్పు ఇవే మీ విజయానికి తాళాలు.